కరీంనగర్ కో-ఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ మధుర నగర్ బ్రాంచ్ గంగాధర్ ఎక్స్ రోడ్ ను ఈరోజు చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం ప్రారంభోత్సవం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ తో పాటు అడిషనల్ కలెక్టర్ లక్ష్మీకిరణ్, ఆర్డీఓ మహేష్, జిల్లా కోఆపరేటివ్ రిపీట్ జిల్లా cooperative officer Ramanujacharyulu, urban bank associate chairman Gaddam Vilas రెడ్డితో పాటు కార్యవర్గ సభ్యులు ముడుపు మోహన్, భాస్కర్, బీరం ఆంజనేయులు, సందీప్, మూలలక్ష్మి, విద్యాసాగర్, లక్ష్మణ్ రాజు, సంయుద్దీన్, మంగి రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
ఉంటే కనుక ఇక్కడ నిల్వ చేసినట్టుంటే కనుక మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చెందించుకునేటువంటి అవకాశం ఉంటుంది. సహకార సంఘాలకు ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఏ ఏ సహకార సంఘం ఏ ప్రాంతంలో ఉంటుందో ఆ ప్రాంతాన్ని ప్రత్యేకంగా అభివృద్ధి చేసుకునేటువంటి ఒక ప్రత్యేక సదుపాయం ఉంటుంది. కనుక ఈ విషయాన్ని గ్రహించి మనకు ఆర్బీఐ కానీ మన ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం కానీ ఇస్తున్నటువంటి అనేక చేయూతలను అందిపుచ్చుకొని మనం మన యొక్క ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ఈ యొక్క బ్యాంకు శాఖను మనం ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతూ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
ఆర్డీఓ గారికి, తహసీల్దార్ గారికి, పాత్రికేయ మిత్రులకి ముప్పై నాలుగు కోట్ల ఫండ్ ఉంది, నలభై ఏడు కోట్లు అప్పులు ఇచ్చాము. ఎక్కువ మాత్రం రికవరీస్ గురించి కూడా పెద్ద దీనికి ప్రాబ్లం అనేది కూడా లేదు. చక్కగా సహకార రంగం కాబట్టి వాళ్ళు కూడా లోన్లు ఇస్తున్నారు, ఆ లోన్లు కూడా చక్కగా రికవరీ చేస్తున్నారు. అలాగే నూతన బ్రాంచ్ ఇక్కడ కూడా మీ అందరి సహకారంతో చక్కగా కరీంనగర్ బ్రాంచ్ లాగా ఇక్కడ కూడా మంచి లాభాపేక్షతోటి లాభంలతోటి నడవాలని అనుకుంటున్నాము. అలాగే మనకి తెలుసు సహకార రంగం అంటేనే అందరు మనుషులతోటి కలిసి చేయాల్సింది అన్నది. కాబట్టి మీ అందరి సహకారంతో ఈ బ్రాంచ్ని చక్కగా చేయాలని ఆశిస్తున్నాం. Thank you.
Counter నూతన బ్రాంచ్ని మన నియోజకవర్గం సెంటర్ పాయింట్ సెంటర్ పాయింట్ అయినటువంటి గంగాధర కేంద్రంలో ప్రారంభించడం చాలా సంతోషకరం. గత ఎన్నో దశాబ్దాల నుంచి ఈ అర్బన్ బ్యాంకు అనేక మంది వినియోగదారులకు తక్కువ రేట్లకే వడ్డీని అంది ఇస్తూ చాలా మందికి ఉపయోగకరంగా ఉంది. ఈ బ్రాంచ్ ప్రారంభించిన మీ అందరికీ కరీంనగర్ కో-ఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ పాలక వర్గాన్ని అందరికీ, అధికారులకు నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న గౌరవ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి గారికి, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ లక్ష్మీకిరణ్ గారికి, జిల్లా డీసీఓ గారికి, ఈ నియోజకవర్గం నుంచి అనేక మండలాల నుంచి వచ్చినటువంటి ప్రజాప్రతినిధులకు, మాజీ ప్రజాప్రతినిధులకు, అదేవిధంగా ఇటీవల కొత్తగా నియమితులైనటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్లకు, వాళ్ళ పాలక వర్గానికి, ప్రతి ఒక్కరికి కూడా నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొకసారి ఈ బ్రాంచ్ ప్రారంభించిన సందర్భంగా మీ అందరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.
ఈనాడు గౌరవనీయులు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మేడిపల్లి సత్తన్న గారికి, మరి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా కలెక్టర్ గారికి, మరియు ఈ బ్యాంక్ చైర్మన్ లక్ష్మీ కిరణ్ గారికి, డిసిఓ గారికి, మరి నాతో వచ్చిన మేమందరం కూడా గౌరవ సభ్యులు కూడా మా ఆధ్వర్యంలో ఈ గంగాధరలో మరి ఒక బ్రాంచ్ ఓపెన్ చేయడం నిజంగా కొద్దిగా మాకు చాలా సంతోషకరం. మరి ఏదైతే ఈ గ్రామాల పరిధిలో ఉన్న, ఈ గంగాధర పరిధిలో ఉన్న గ్రామాలన్నిటికీ కూడా సేవ చేయడానికి సేవ సేవ చేయడానికి బ్యాంక్ ముందుకు వస్తుంది. మరి ఈనాటి కార్యక్రమంలో పాలు పంచుకున్న మా ఆహ్వానాన్ని మన్నించి ప్రారంభోత్సవానికి చేసిన అన్నగారికి, గౌరవనీయులు మేడిపల్లి సత్యన్న గారికి, మరి జిల్లా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, మరి డీసీఓ గారికి, మరి పాలక వర్గానికి, వివిధ గ్రామాల నుంచి వచ్చిన అందరికి కూడా, గౌరవ సభ్యులందరికీ కూడా మా కార్యక్రమం చేసిన మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ మరి ఇంతటితో సమావేశం ముగిసినట్టు ప్రకటిస్తున్నాను.
అయం ముహూర్తః సుముహూర్తోऽस्तु. తదేవ లగ్నం సుదినం దేవ తారాబలం తదేవ విద్యాభవానాం గ్రహాణం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. మంగళాః శ్రేయోసు బ్రహ్మః సంతోషమంగళం జ్ఞానం విష్ణుం జయవర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్న హిరణ్యవర్ణామరణీం హిరణ్యవర్ణామరణీం సువర్ణరేతస్రజాం చంద్రస్య గృహాణి మే యా పర్ణీర్యపరపుష్పాయా పుష్పిణీః దేవస్యానో ముద్యత్వరసః చంద్రపుత్రఖా ఉదవర్ణత్రశ్మచ్చతాం.
వెళ్ళండి.
ఓం దేవీం వాదైవాస్తాం దుర్గేషు గంధర్వాస్మాన్ పరిష్కృతైతు. అయం ముహూర్తస్సు ముహూర్తోऽస్తు. ఓం స్వస్తి రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం గచ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం విశ్వబోధారూపः
అక్కడికి అయ్యగారు కొబ్బరికాయలు తిన్నాడు వస్తా. ఆ కొబ్బరికాయలు అక్కడ దూరం పెట్టి
విష్ణుమచ్చతాం.
తామగ్నేమయీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే ఆదిత్యబృహస్పతి భువనమస్పతే వైనతేయ సోమం నచోర్జమాస్య వ్యోమభువనశుభావతిః మధున్యానాం భక్తానాం.
స్థాపితమైంది. ఆ తదుపరి జగిత్యాల జగిత్యాల బ్రాంచ్ ఓపెన్ చేసుకున్నాము. ఇది మూడో బ్రాంచ్. మాకు దాదాపు ఎనభై కోట్ల డిపాజిట్స్ ఉన్నాయి మా బ్యాంకుకు. ఇప్పుడున్న బ్యాంకుకు ఎనభై కోట్ల డిపాజిట్స్ ఉన్నాయి. ఇంకా విస్తరణలో భాగంగా గంగాధరలో పెట్టడం జరిగింది. యాక్చువల్ ఏంటంటే మినిస్టర్ గారి చేతుల మీద అయ్యేది. మినిస్టర్ గారు ఎమ్మెల్యే గారిని ఆదేశం ప్రకారం, మినిస్టర్ గారి ఆదేశం ప్రకారం ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేశారు. సమయం వల్ల నేను ఎక్కువ మాట్లాడలేను. కలెక్టర్ మన మోహన్ ఎమ్మెల్యే గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
చేసి ప్రారంభించినటువంటి గౌరవనీయులు మన శాసనసభ్యులు గారికి, గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారికి, గౌరవనీయులు మన బ్యాంక్ అధ్యక్షులు అడిషనల్ కలెక్టర్ గారికి, పాలకవర్గ సభ్యులకు అభినందనలు. కరీంనగర్ కో-ఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ అనేటువంటిది మనకు చాలా కాలంగా పంతొమ్మిది వందల ఎనభైలో ప్రారంభమైనప్పటికీ కూడా మన యొక్క సభ్యుల భాగస్వామ్యం ఎంతవరకు అయితే ఉంటుందో అంతవరకు భాగస్వామ్యాన్ని బట్టి మనం ఇతోధికమైనటువంటి అభివృద్ధి సాధించేందుకు అవకాశం ఉంటుంది. సహకార రంగంలో ఉన్నటువంటి ఒక ప్రత్యేకత ఏంటంటే మన ప్రగతికి ఒక అవధి అనేటువంటిది ఉండదు, ఒక పరిమితి అనేటువంటిది ఉండదు. మీరందరూ కూడా ఇతోధికంగా మీ యొక్క డిపాజిట్లను ఇక్కడ ఇక్కడ పొందుపరిచినట్టుంటే కనుక తద్వారా మనం అనేక మందికి మన ప్రాంతీయులకు అందరూ కూడా మనం అప్పుల ద్వారా లోపల వాళ్ళకి అభివృద్ధిని సాధించేటువంటి అవకాశం ఉంటుంది. మనం అప్పులు ఇవ్వడం జరిగింది. ఈ బ్యాంక్ యొక్క ప్రత్యేకత ఏంటంటే స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు తమ సభ్యులందరినీ కూడా అభివృద్ధి చెందింపజేసేందుకు ప్రధా ప్రధానమైనటువంటి మనకు వనరు ఇది. కాబట్టి దీని అందరూ మీరు సదవగాహనతో అర్థం చేసుకొని మీ యొక్క డిపాజిట్లన్నీ కూడా ఈ బ్యాంకులో చేసినట్టుంటే కనుక, ఇక్కడ నిల్వ చేసినట్టుంటే కనుక మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చెందించుకునేటువంటి అవకాశం ఉంటుంది.